హాయ్ అండి, శ్రావణ మాసం అయితే వచ్చేసింది కదా. మనకు శ్రావణ మాసం అంటేనే గుర్తొచ్చేది ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం. మనం వరలక్ష్మీదేవి వ్రతం చేసుకునేటప్పుడు కలశం అవి పెట్టుకున్నప్పుడు కలశానికి మనం చీరతో కానీ లేదంటే బ్లౌజ్ పీస్తో కానీ శారీ అయితే కడుతుంటాం కదా. ఎక్కువ హడావిడి తొందర లేకుండా మనము ఇలాంటి బ్లౌజ్ పీస్తో కలశానికి శారీ ఎలా కట్టాలనో చూపిస్తాను రండి. దీనికోసం అయితే నేను ఒకటి బెనారస్ క్లాత్ కానీ లేదంటే అంచు వచ్చిన బ్లౌజ్ పీస్ని అయితే తీసుకోవాలి. దీన్ని మనము కుచ్చుళ్ళు కుచ్చుళ్ళుగా ఇక్కడ చూపించినట్లుగా పెట్టేసుకొని రెండు చివర్లలో మిడిల్లో అయితే ఇలా పిన్ అయితే పెట్టేసుకోవాలండి. ఇలా పిన్ను పెట్టుకున్న తర్వాత కలశాన్ని తీసుకొని కలశాన్ని చుట్టూ ఇలా పెట్టేసుకొని టైట్గా ఇక్కడ ఒక పిన్ను పెట్టేసుకొని ముందుగా అటు సైడు ఇటు సైడు చివర్లో పెట్టుకున్నటువంటి పిన్స్ అయితే తీసేసుకొని ఈ కుచ్చిళ్ళనన్నిటిని సరి చేసేసుకోవడమే. మనకు ఇంకా కలశానికి మన దగ్గర ఉన్నటువంటి ఆభరణాలు, గాజులు, పువ్వులు అన్నీ పెట్టేసుకొని అలంకరించుకోవడమేనండి. ఎంతో అందంగా ఉండే లక్ష్మీదేవి అయితే రెడీ అయిపోయింది.